హలో అండి, welcome to my channel Lakshmi's rangoli. ఈరోజు 3 చుక్కలు 2 చుక్కలతో ఒక మంచి ముగ్గు చూపిస్తున్నానండి, విత్ సైడ్ బార్డర్తో. మధ్యలో వరకు చుక్కలతోనే ముగ్గండి. చుట్టూతో ఫ్రీ హ్యాండ్ రంగు, ఫ్రీ హ్యాండ్ ముగ్గు. ప్రతిరోజు ఆడవారికి ఉదయం లేవగానే మొట్టమొదటి పని ముగ్గు వేయటం అండి. ఆ ముగ్గు చిన్నదైనా పెద్దదైనా నీట్గా వేస్తే బాగుంటుందండి. ఈ రోజుల్లో అందరూ బిజీ లైఫ్కి అలవాటు పడి ముగ్గులు చిన్న చిన్న వేయటానికి ఇష్టపడుతున్నారు. టైం కూడా ఉండట్లేదులేండి వేయటానికి. అందుకని అటువంటి వారి కోసం ఈజీగా ఉండేటట్టుగా, టైం సేవ్ అయ్యేటట్టుగా, అట్ the same time అందంగా ఉండేటట్టుగా కూడా ఉంటుందండి ఈ ముగ్గు. ఫర్ beginners కూడా ఈజీగా వేసుకోవచ్చండి ముగ్గు. కలర్స్ అనేది మన ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా కూడా వేసుకోవచ్చు. ముగ్గుకి మ్యాచ్ అయ్యేటట్టుగా సైడ్ బార్డర్ డిజైన్ కూడా ఉంటుందండి. ఏ ముగ్గుకైనా సైడ్ బార్డర్ డిజైన్ వేస్తేనే నాలుగు వైపులా మంచి లుక్ వస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయదంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరువెంట. నిండుగా చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ముగ్గును పట్టే ఊయలలూపే అమ్మ లాలాలా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. వీచే చల్లని గాలులకి పూల బొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిలమ్మ. సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరువంట. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయమ్మమ్మ. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయమ్మమ్మ. చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మా, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మా. అమ్మంటే అనురాగ జీవని, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. నమ్మ అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరువంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి నోటితో బుగ్గను గిల్లేసి, ముక్కును పట్టే ఊయలలూపే అమ్మ లాలాలా, ఊపిరి పోసే నూరేళ్ళ.